హాయ్ అండి, welcome to Surekha world. ఈరోజు వీడియోలో నేను మామిడికాయ తురుము పచ్చడిని పక్కా కొలతలతో ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇది ఇన్స్టెంట్ పికిల్ అనమాట. అప్పటికప్పుడు ఈ పచ్చడిని తయారు చేసుకుని తినేసేయచ్చు. అండ్ పచ్చడి తయారు చేసుకోవడం చాలా ఈజీ అనమాట. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ పచ్చడిని పెట్టేసేయచ్చు. అంత సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ మామిడికాయ తురుము పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పచ్చడి కోసం నేను 2 మామిడికాయలను తీసుకున్నానండి. ఇవి టెంక బాగా కట్టి బాగా ముదిరిన పచ్చి మామిడికాయలను తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి అనేది చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. సో ఇలా మామిడికాయ తీసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచేసి ఆరనివ్వాల. అసలు ఒక్క చుక్కు కూడా నీళ్లు లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే ఏమవుతుందంటే ఎక్కువ రోజుల పాటు పచ్చడి నిల్వ ఉండదు, అలాగే త్వరగా బూజు వచ్చేస్తుంది అనమాట. సో దానికోసం అనేసి తడి లేకుండా చూసుకోవాలి. ఇలా అంతా తడి లేకుండా తుడుచుకున్న మామిడికాయల్ని తురిమేసుకోవాలండి. మామిడికాయ తురుమైతే నాకైతే ఇక్కడ 1.5 కప్ దాకా ఉందండి. అదొక ప్లేట్లో తీసుకొని సైడ్ పెట్టేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్ పికిల్ కాబట్టి జస్ట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో వచ్చేసి ముక్కలతోటి కూడా ఇన్స్టెంట్ పికిల్ పెట్టేశాను, అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక చిన్న పాన్ తీసుకొని అందులో ఒక స్పూను ఆవాలు యాడ్ చేసి అవి దోరగా ఫ్రై చేయాలండి. డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆవాల్ని ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూను ఆ మెంతులు కూడా యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలా. ఈ రెండింటిని కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. మెంతులు ఎక్కువగా వేయకూడదండి, ఎక్కువ వేస్తే చేదు వస్తాయి. సో దానికోసం కొద్దిగా తీసుకున్నాను. అంటే మీరు తీసుకున్న మామిడికాయ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న ఆవాలు మెంతిపిండిని కలిసి మిక్సీ పట్టేసాను. ఇలా ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసి సైడ్ ఉంచుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు మనము ఈ పచ్చడికి తాలింపు పెట్టేసుకుందాము. దీనికోసం ఒక బాండిని తీసుకొని హీట్ అయ్యాక అందులో ఆయిల్ యాడ్ చేయాలండి. ఇలా ఇన్స్టెంట్ పికిల్స్కైనా అలాగే నిల్వ పచ్చళ్ళకైనా నువ్వుల నూనె కానీ అలాగే పల్లి నూనె కానీ తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ కాలం నిల్వకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో దానికనేసి నేను ఇక్కడ వేరుశనగ నూనె తీసుకున్నానండి. ఈ నూనెని హీట్ అయ్యాక ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 1 స్పూను ఆవాలు అలాగే హాఫ్ స్పూను జీలకర్రని యాడ్ చేయాలండి. ఇవి రెండు వేగిన తర్వాత 4-5 ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనికి కరివేపాకును కూడా 2 రెమ్మలు యాడ్ చేయాలండి.
ఇలా కరివేపాకు అంతా వేగిన తర్వాత దీనికి కొద్దిగా ఇంగువను యాడ్ చేయాలండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల ఈ ఇన్స్టెంట్ పికిల్ అనేది చాలా చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి చల్లారనివ్వాలండి. ఈ ఆయిల్ కొద్దిగా చల్లారిన తర్వాత అందులో నేను 1.5 స్పూను కారం యాడ్ చేశానండి. ఇది నేను కొత్తగా తీసుకున్న మిరపకాయలతోటి పట్టించిన కారం అండి. ఇలా పచ్చళ్ళకి కొత్త కారం పొడి అయితేనే టేస్ట్ బాగుంటుందండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను దీనికి 1 స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేశానండి. అలాగే ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండిని కూడా ఇందులో యాడ్ చేయాలండి. ఇవి యాడ్ చేయడం వల్ల ఈ పికిల్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను తీసుకున్న 1.5 కప్పు మామిడికాయ తురుముకి 2 స్పూన్స్ కారం పొడి, 1 స్పూన్ సాల్ట్ సరిపోతుందండి. మీరు క్వాంటిటీ పెంచుకుంటే ఈ కారం ఉప్పు కూడా డబల్ చేసుకోవాలి. సో ఇలా అంతా వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకోవాలన్నమాట, అంతా మిక్స్ అయ్యేలాగా. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఉప్పు కారం అస్సలు వేయొద్దండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఉప్పు కారం వేసి అవంతా బాగా కలిపిన తర్వాత తీసుకున్న మామిడికాయ తురుముని కూడా ఇందులో యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత అందరినీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచికరంగా ఉండే ఇన్స్టెంట్ మ్యాంగో పికిల్ రెడీ అయిపోయినట్లే. ఇలా పచ్చడి పెడుతున్నప్పుడు నాకు విషయం గుర్తొచ్చిందండి. అదేంటంటే మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు ఇలా పచ్చడి ఎక్కువ క్వాంటిటీలో పెడుతుంటారు కదా. అలా పెట్టిన తర్వాత ఈ పచ్చడిని అంతటిని ఒక జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ బౌల్ ఉంటుంది కదా, అందులో రైస్ వేసి అంతా కలిపి ఇలా చేతిలో ముద్దలు పెడుతుంటే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది కదా. ఆ ఫీలింగ్ మీరు ఎవరైనా ఫీల్ అయింటే ఒక్కసారి కామెంట్ చేయండి. ఇలా ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతుందండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.